CV రామను చరిత ఎంతో గొప్ప ఘనత. సివి రామను చరిత ఎంతో గొప్ప ఘనత. సివి రామను చరిత ఎంతో గొప్ప ఘనత. సివి రామను చరిత ఎంతో గొప్ప ఘనత. తమిళనాడులో పుట్టినారు, తిరుచునపల్లిలో పెరిగినారు. తమిళనాడులో పుట్టినారు, తిరుచునపల్లిలో పెరిగినారు. పార్వతి అమ్మలు తల్లి గారు, చంద్రశేఖరు తండ్రి గారు. సివి రామను చరిత ఎంతో గొప్ప ఘనత. సివి రామను చరిత ఎంతో గొప్ప ఘనత. సివి రామను చరిత ఎంతో గొప్ప ఘనత. విశాఖపట్నంలో చదివారు, విశ్వజ్ఞానిగా ఎదిగారు. విశాఖపట్నంలో చదివారు, విశ్వజ్ఞానిగా ఎదిగారు. మానవాళికి మార్గదర్శి, మానవాళికి మార్గదర్శి, మహాజ్ఞాని ఘనత చరిత సివి రామను చరిత ఎంతో గొప్ప ఘనత. సివి రామను చరిత ఎంతో గొప్ప ఘనత. సివి రామను చరిత ఎంతో గొప్ప ఘనత, ఎంతో గొప్ప ఘనత. ఫిజిక్స్ ప్రొఫెసర్ అయినారు, ఫిజిక్స్ ప్రొఫెసర్ అయినారు. సంగీత శబ్దం పైన పరిశోధన చేసినారు. ఫిజిక్స్ ప్రొఫెసర్ అయినారు, సంగీత శబ్దం పైన పరిశోధన చేసినారు. రామన్ ఎఫెక్ట్ కనుగొన్నారు, నోబెల్ బహుమతి పొందినారు. సివి రామను చరిత ఎంతో గొప్ప ఘనత. సివి రామను చరిత ఎంతో గొప్ప ఘనత. సివి రామను చరిత ఎంతో గొప్ప ఘనత, ఎంతో గొప్ప ఘనత. ఆహా ఓ ఆహా ఓహో ఆహా. చరిత వినరండి మీరు, చరిత వినరండి. సివి రామను ఘనత గనరండి మీరు, ఘనత గనరండి. చరిత వినరండి మీరు, చరిత వినరండి. సివి రామను ఘనత గనరండి మీరు, ఘనత గనరండి. చరిత వినరండి మీరు, చరిత వినరండి. సివి రామను ఘనత గనరండి మీరు, ఘనత గనరండి. చరిత వినరండి మీరు, చరిత వినరండి.
సివి రామాను ఘనత గణరండి, మీరు ఘనత గణరండి. తమిళనాడు రాష్ట్రంలో తిరుచునాపల్లిల పుట్టన్, తమిళనాడు రాష్ట్రంలో తిరుచునాపల్లిల పుట్టన్. తల్లి పార్వతి అమలు గారు, తల్లి పార్వతి అమలు గారు, తండ్రి చంద్రశేఖర చరిత చరిత వినరండి, మీరు చరిత వినరండి. సివి రామాను ఘనత గణరండి, మీరు ఘనత గణరండి. చరిత వినరండి, మీరు చరిత వినరండి. సివి రామాను ఘనత గణరండి, మీరు ఘనత గణరండి. మధ్య తరగతి కుటుంబంలో పుట్టిన మహాజ్ఞాని, మధ్య తరగతి కుటుంబంలో పుట్టిన మహాజ్ఞాని, విశాఖపట్నంలో చదివిన విశ్వజ్ఞానిగా ఎదే చరిత చరిత వినరండి, మీరు చరిత వినరండి. సివి రామాను ఘనత గణరండి, మీరు ఘనత గణరండి. చరిత వినరండి, మీరు చరిత వినరండి. సివి రామాను ఘనత గణరండి, మీరు ఘనత గణరండి. పన్నెండవ ఏటనే పన్నెండవ ఏటనే మెట్రికులేషన్ పాస్ అయ్యే, పన్నెండవ ఏటనే మెట్రికులేషన్ పాస్ అయ్యే, ఎంఎస్సి ఫిజిక్స్లో ప్రథమ శ్రేణుల పాస్ అయ్యే, ఎంఎస్సి ఫిజిక్స్లో ప్రథమ శ్రేణుల పాస్ అయ్యే, ఎంఏ చదివిండు ఫైనాన్స్ డిపార్ట్మెంటులో ఉద్యోగం పొందిండు. మానవ జాతికి అతను మార్గదర్శిగా నిల చరిత చరిత వినరండి, మీరు చరిత వినరండి. సివి రామాను ఘనత గణరండి, మీరు ఘనత గణరండి. చరిత వినరండి, మీరు చరిత వినరండి. సివి రామాను ఘనత గణరండి, మీరు ఘనత గణరండి. ఫిజిక్సు ప్రొఫెసరు అయ్యిండు అతడు రామ్, ఫిజిక్సు ప్రొఫెసరు అయ్యిండు అతడు రామ్. సంగీత శబ్దంపై పరిశోధన గావించే, సంగీత శబ్దంపై పరిశోధన గావించే, శబ్దశాస్త్రం కాంతి శాస్త్రం పత్రాలను రాసిండు, శబ్దశాస్త్రం కాంతి శాస్త్రం పత్రాలను రాసిండు. నోబెల్ బహుమతి అందుకున్న సివి రమణ చరిత చరిత వినరండి, మీరు చరిత వినరండి. సివి రామాను ఘనత గణరండి, మీరు ఘనత గణరండి. చరిత వినరండి, మీరు చరిత వినరండి. సివి రామాను ఘనత గణరండి, మీరు ఘనత గణరండి. రామన్ ఎఫెక్ట్ కనుగొన్నాడు, రామన్ ఎఫెక్ట్ కనుగొన్నాడు, నోబెల్ బహుమతి అందుకున్నాడు. రామన్ ఎఫెక్ట్ కనుగొన్నాడు, నోబెల్ బహుమతి అందుకున్నాడు. భారతరత్న పొందినాడు, భారతరత్న పొందినాడు. భౌతిక శాస్త్రవేత్త సివి రమణ చరిత చరిత వినరండి, మీరు చరిత వినరండి. సివి రామాను ఘనత గణరండి, మీరు ఘనత గణరండి.
చరిత వినరండి, మీరు చరిత వినరండి. సివి రామన్ ఘనత గణరండి, మీరు సివి రామన్ ఘనత గణరండి. ఆ.